Hi hello friends, welcome back to my channel Manicharan Vlogs. అందరికీ ఇక్కడ వెరీ గుడ్ మార్నింగ్ అండ్ అలాగే హ్యాపీ సండే. సో ఈరోజు మన వీడియో ఏంటంటే మా ఆయన అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నారు. సో మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. డాడీ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు డాడీ? బిర్యానీ
బిర్యానీ చేస్తున్నారు.
నీకు ఇష్టమేనా? నువ్వు తింటావా? సో తనైతే బిర్యానీ చేస్తున్నారు, నేనైతే చికెన్ కర్రీ చేసేస్తాను అనమాట. సో తనైతే ఆల్రెడీ స్టార్ట్ చేశారు, చూసేద్దాం పదండి. సో పొటాటో అయితే కట్ చేయడం స్టార్ట్ చేస్తారు. చూసారు కదా, చాలా స్టైల్గా కట్ చేస్తారు. తనకు చాలా ఇష్టం ఇలా కట్ చేయడం. నేను చాలాసార్లు అన్నా బావ నువ్వు చెఫ్ అయిపోవాల్సింది అని. సో నవ్వుతూ ఉంటారనమాట. అలాగే బీన్స్, క్యారెట్, బంగాళదుంప అయితే ప్రజెంట్ కట్ చేశారు. అలా వన్ బై వన్ అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇదైతే వేడి వాటర్లో వేసుకున్నాము, పురుగులు ఉంటాయని. సో ఫైనల్గా అన్నీ కూడా కట్ చేస్తారు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. అలాగే పచ్చి బఠానీ కూడా ఉంటే తీసుకున్నాము. సో వెజిటబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇదైతే వేడి నీటిలో వేసేసాం. అలాగే మసాలా, కొద్దిగా నెయ్యి కూడా తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయిపోయాయి కదా. నెక్స్ట్ అయితే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాము. ఇప్పుడైతే బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అదైతే హీట్ అయిన తర్వాత మసాలాలు అయితే వేసుకుని చక్కగా వేయించుతూ ఉన్నారనమాట. సో బాగా Nonveg కాదు Veg కూడా చాలా బాగా చేస్తారు. సో ఎప్పుడైతే ఇందులో కొద్ది ఆనియన్ అయితే వేసుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా కలిపేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడైతే ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ అయితే వేడి నీటిలో తీసి ఇప్పుడైతే ఇందులో వేస్తున్నాం. అదైతే పురుగులు ఉంటాయని వేడి నీటిలో అయితే వేసేసామన్నమాట. సో బట్ బాగానే ఉంది. అండ్ అలాగే మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి అయితే వేసేసారు. బీన్స్, క్యారెట్, అలాగే గ్రీన్ పీస్ అన్నీ కూడా. అంటే తక్కువేం కాదు, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకున్నాం అనమాట. సో వెజిటేబుల్స్ అన్నీ ఉండడం మంచిది అని చెప్పి. బట్ బీట్రూట్ అయితే నచ్చదు. సో దానివలన కలర్ మొత్తం మారిపోద్ది, టేస్ట్ కూడా మారిపోద్ది అని చెప్పి బీట్రూట్ మాత్రం స్కిప్ చేసి మిగతా అన్నీ కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసి అయితే ఇంక మూత పెట్టేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే పెరుగు కలుపుతున్నారు. పెరుగులో అయితే కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి పసుపు అండ్ దాంతోపాటు ధనియాల పొడి, అలాగే కొద్దిగా పెప్పర్ పొడి, ఇలా అన్నీ కూడా వేసుకున్నాం. సో ఫైనల్గా గరం మసాలా కూడా వేశారనమాట. ఇలా మొత్తాన్ని కూడా బాగా అయితే మిక్స్ చేస్తూ ఉన్నారు. ఇలా చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట. సర్లకలా ఉంది,
తినుకోండి.
తింటే మండిపోద్ది. ఇంకా అన్నీ మిక్స్ చేసింది అసలే. సో ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత అయితే మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకున్నాము. సో ఇదైతే మసాలా అంట. సో రైస్కి మంచిగా మసాలా వస్తుందంట. ఇలా అయితే చూడడం నేను ఫస్ట్ టైమే, బట్ చూడడానికి అయితే బాగానే ఉంది. సో మొత్తాన్ని కూడా ఇప్పుడు కలిపేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రైస్ కడిగేసి పెట్టుకున్నాము. ఈ రైస్ అయితే వేసుకున్నాడు అనమాట. సో ఇవైతే ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాము రైస్. సో ఆ 2 గ్లాసెస్కి ఒక 3 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తారంట, బాస్మతి రైస్ కాబట్టి. సో ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసారనమాట. ఇప్పుడైతే కావాల్సిన అండ్ అంత వాటర్ అయితే వేసుకున్నాము. అంటే 2 గ్లాసెస్కి 3 వేస్తున్నారు బాస్మతి రైస్ కాబట్టి, లేదంటే కొంచెం మెత్తగా అయిపోతుందని. సో ఫైనల్గా వాటర్ అయితే వేసేసాము, కొద్దిగా బాయిల్ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే ఇది మొత్తం మంచిగా కలిపేసుకుని అయితే కాసేపు మూత పెట్టుకుందాం అనమాట. సో ఇది అవ్వడానికి అయితే ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. సో అక్కడ బిర్యానీ ప్రిపరేషన్ అవుతుంటే చూసారా, మా పొట్టుడైతే అలా టీవీ చూసుకుంటున్నాడు అనమాట. అన్న అయితే అదిగో పాలు తాగుతూ ఉన్నాడు నానా. సో కిచెన్లోకి వచ్చి అలర్ట్ చేసేస్తున్నాడు ఆకలి ఆకలి అని. దీనికి మాత్రం టీవీ ఉంటే చాలు. మంజు మంజు పలికావా? సో టీవీ చూస్తే పిలిచినా కూడా పలకదు. ఓడతల్లి వెనక్కిరా, ఇంకా డాడీ తిడుతున్నారు, వెనక్కట్రా. మంజు మంజు సరే పిలిస్తే పలకదు అస్సలు. పొట్టుడుకున్నావు టీవీ పొట్టు. ఇక మంజు మహి నాన్న కార్ పార్కింగ్ అనమాట ఇది టీవీ దగ్గర. అలాగే ఎప్పుడు నచ్చితే అప్పుడు లేచి ఒకసారి కూర్చొని ఆడుకుంటే మళ్ళీ వచ్చేస్తూ ఉంటారనమాట. కదరా పొట్టాడా. మంజు ఏది నీ కారు ఏది? ఇక్కడ ఉందా? నీకు ఆకలి వేయట్లేదా నాన్న? సో అక్కడ అది తయారయ్యేలోపు మా పని ఇలా ఉందన్నమాట. చక్కగా కూర్చున్నాము, ఇంకా కర్రీ అయితే చేయాలి. సో అదైతే నేను ఇట్లా చేస్తానన్నమాట. మా బావ అక్కడ అయిపోయిన తర్వాత ఇద్దరము అక్కడే ఉండి అటొకరు ఇటొకరు చేస్తే అటు ఇటు తిరగడానికి కొంచెం అన్ఈజీగా ఉందని చెప్పి ఇంక ఇక్కడ ఇలా కూర్చున్నాం అనమాట. అమ్మా
నాకు ఆకలి పాలు.
పాలు నా తమ్ముడు తాగేసి ఇస్తాను సరేనా? ఏంటి అయిపోయిందా? చాలా నీకు మంజుకి ఇవ్వనా? బాటిల్ ఉన్నాయో లేదని చెప్పి గుల్లిచ్చి చూస్తున్నాడు అనమాట. ఓకే సరిపోయా నీకు నాన్న? మహి మహి హ్యాపీ. సో ఫైనల్గా 5 మినిట్స్ అది మూత తీసి చూసేసరికి మంచిగా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో వెజ్ దమ్ బిర్యానీ అనమాట. సో చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసి మా బాగా మంచిగా గార్నిష్ చేసేస్తున్నారు. సో మన బిర్యానీ రెడీ.
సో
బిర్యానీ చేసేయడం అయిపోయింది. అండ్ చికెన్ కర్రీ కూడా చేసేసాను. అలాగే ఎగ్ కూడా బాయిల్ చేసుకున్నాను. ఆనియన్స్ అవి కూడా కట్ చేసి ఇప్పుడైతే తినేస్తున్నాను. సో చూసారు కదా వెజ్ బిర్యానీ అండ్ అలాగే boiled egg, chicken curry, onion, అలాగే పెరుగు చట్నీ. సో కచంబరి లేకపోతే నేనైతే అస్సలు తినలేదనమాట. So this is my plate, ఇదనమాట ఈరోజు నా లంచ్. సో మా బుజ్జినాన్నలు కూడా లేచిపోయారనమాట పడుకొని. సో ఇప్పుడు వాళ్ళకి కూడా పెట్టేయాలి. మంచి బిర్యానీ తింటావా నువ్వు నాన్న?
తింటా.
తింటావా?
నేను ఇది తింటా.
ఏవేవి? బిర్యానీ చికెనా? ఓకే. సో అదే అనమాట. ఇంకా నాకైతే చాలా ఆకలేసేస్తుంది. సో చూసారు కదా టైం అయితే 1:30 అయిపోతుంది అనమాట. కాబట్టి పిల్లలు కూడా లేచారు కాబట్టి వాళ్ళకి తినిపించేసి అయితే ఇంకా నేను తినేస్తాను. నేను ఇంకా టేస్ట్ చేసేస్తున్నాను అనమాట.
చాలా బాగుంది. మా ఆయన అయితే బిర్యానీస్ అవి బాగా చేస్తారు, అంటే Nonveg అయితే బాగా వండుతారనమాట. బట్ ఈరోజు అయితే ఇంకా Nonveg చేయలేదు. సో ఈ వీక్ అయితే ఇంక ఇలా వెజ్ బిర్యానీ అండ్ అలాగే చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నాం అనమాట. సో తనైతే బాక్స్ పట్టుకెళ్ళిపోయారు అండ్ నేనైతే ఇప్పుడు తింటూ ఉన్నాను. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ చికెన్ కర్రీ అయితే నేను చేశాను, మనం చేసింది ఎలాగో మనకు నచ్చేస్తుంది. సో బిర్యానీ మాత్రం మా బావ చేశారు. అండ్ బిర్యానీతో ఇలా ఆనియన్ స్లైసెస్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అండ్ అలాగే ఎక్కడొకటి ఉడకపెట్టుకున్నాను. పిల్లలు అయితే ప్రజెంట్ టీవీ చూస్తున్నారనమాట.
సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye. Bye చెప్పండి. Bye bye. <laughs>